యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్న యేసుక్రీస్తు అందరికీ ప్రభు పెద్దమ్మ. ఏ కులమైనా ఏ మతమైనా ప్రభుని నమ్ముకోవచ్చు. ఆయన నమ్ముకున్న వారికి గొప్ప దేవుడు. నీకు శాంతి లేదా, సమాధానం లేదా, అప్పుల సమస్యల ఏ స్థితిలో ఉన్నా సరే, నువ్వు ఏ భారంతో ఉన్నా సరే ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు ఏమంటాడంటే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అంటున్నాడు. మనకు విశ్రాంతి కావాలంటే కేవలం ప్రభు దగ్గరికి వచ్చి ఆయన యందు విశ్వాసం ఉంచితే దేవుడు సహాయం చేస్తాడు అనమాట. నమ్ముట నీ వలన నమ్ము వారికి సమస్తము సాధ్యం అంటున్నాడు దేవుడు. కాబట్టి ఆయన నమ్ముకొని ఆయన మార్గంలో ఎంతోమంది జీవితాలు మార్చబడుతున్నాయి. ఈరోజు సంతోషంగా ఉన్నాం అనమాట. ఎందుకంటే మనం చనిపోయిన తర్వాత రెండు మార్గాలు ఉన్నాయి పెద్దమ్మ మెయిన్గా. ఒకటి పరలోకం ఉంది, నరకం ఉంది. అందరూ కూడా స్వర్గం నరకం అని నమ్ముతారు, అవునా కదా? అలాగే ఆ నరకంలో ఏముంటుందంటే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాలు నరకంలో శిక్ష అనుభవించాలి. దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం, మనం చేసిన పాపముల కొరకు, మనం చేసిన పాపం వలన శిక్ష కొరకు ఆయన భరించాడు. ఆయన అందు విశ్వాసం ఉంచితే మన పాపాలు క్షమించబడి మన ఆత్మకు రక్షణ కలుగుతుంది. ఎందుకంటే శరీరం మట్టిలో నుంచి వచ్చింది, మళ్ళీ మట్టిలో కలిసిపోతుంది. కానీ మనలో ఉన్న ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలన్నమాట.
ఉపయోగం లేదంట.
ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే యేసు ప్రభువే మార్గం అనమాట. కాబట్టి చదివించుకో పెద్దమ్మ, సరేనా? తీసుకోక దేవుని మాటలు. వీళ్ళందరూ అన్నం తినదు, నువ్వు తినకుంటే నీ కడుపు నిండుతుందా? కాబట్టి వీళ్ళందరూ చదివించుకుంటారు, నువ్వు కూడా చదివించుకోమ్మా. ఇది అడ్డం ఉన్నా లేకుంటే నేను వచ్చింది దగ్గరికి.
మేము అమ్మే వాళ్ళకున్నారన్నా.
తిరగన్నా, ఇట్లా తిరుగు, అట్లా కాదు, మా ఇట్లా రా చెప్తా. నిలబడు. ఎప్పుడు చెప్పు.
పెద్దమ్మ, మాది కర్నూలు దగ్గర. అయితే ఇక్కడ మేము దేవుని మాటలు ప్రకటించడానికి వచ్చినాం. యేసు ప్రభు గురించి ఎప్పుడైనా విన్నారా మీరు?
ఇక్కడే ఉన్నారు యేసుప్రభు చెప్తాంటారు అవతల స్వాములు చెప్తారు.
చెప్తుంటారులే, మీరు ఏమనుకుంటున్నారా అని అడుగుతున్నా.
మేమేమనుకోము, యా దేవుడన్నా
అంటే మీ ఉద్దేశము, మీ అభిప్రాయం ఏమిటని అడుగుతున్నా. అంటే
అంతా ఒకటి.
నేను తెలుసుకున్న సత్యాన్ని నేను చెప్తానమ్మా. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మనందరి కొరకు ప్రాణం పెట్టినటువంటి వ్యక్తి, మన కొరకు రక్తం కార్చినటువంటి వ్యక్తి, మన పాపముల కోసం, మన పాపముల వలన వచ్చే శిక్ష కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు ప్రాణం పెట్టాడు. ఈ లోకంలో ఎవరైనా ప్రాణం పెట్టగలరా? ఒక భర్త భార్య కోసం ప్రాణం పెడుతుందా? పెట్టదు. అదేవిధంగా ఒక భార్య భర్త కోసం ప్రాణం పెడుతుందా? పెట్టదు. తల్లిదండ్రులు పిల్లల కోసం ప్రాణం పెడతారా? పెట్టలేరు. పిల్లలు తల్లిదండ్రుల కోసం ప్రాణం పెడతారా? పెట్టలేరు. స్నేహితులు పెడతారా? ఎవరు పెట్టరు. బంధుమిత్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా సరే ఒక వ్యక్తి కోసం ప్రాణం పెడతారా? పెట్టలేరు. ఇంకొకటి అనొచ్చు, కొంతమంది మంచి వాళ్ళ కోసం ప్రాణం పెట్టే వాళ్ళు ఉంటారు. అవునమ్మా, ఇప్పుడు పలానా వ్యక్తి మంచి వ్యక్తి అనుకో, అన్నం పెడతాం, నీళ్ళు ఇచ్చాం, అవసరం ఉంటే డబ్బులు కూడా ఆదుకుంటాం. అదే చెడ్డోడు దుర్మార్గుడు అయితే మనం ఇస్తామా? అన్నం పెడతామా? దగ్గర రానిస్తామా? వాడు దుర్మార్గుడు అబ్బా, దుష్టుడబ్బా, వాడిని చూసి దూరంగా ఉండాలనుకుంటాం. అంటే మనం ఎలాంటి వాళ్ళం అంటే, మనం పాపం చేయడం వల్ల ఏమైనా అంటే మనం దేవుని దృష్టికి మనం దూరంగా అయ్యి దుర్మార్గులం అయిపోయినాం. మన నోటితో ఎన్నో చెడ్డ మాటలు, బూతు మాటలు, దొంగతనాలు, మోసం, వ్యభిచారం, పొద్దున్న లేచిన నుంచి రాత్రి పడుకున్నంత వరకు మన లో ఎన్నో పాపాలు చేస్తుంటాం. కొన్ని కొన్నిసార్లు బహిరంగంగా చేస్తుంటాం, కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తుంటాం, మనసు హృదయంలో కూడా చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఏం చేస్తాం, కొన్ని దృశ్యాలు చూడడం వలన పాపం చేస్తుంటాం అనమాట. కాబట్టి బహిరంగంగా చేసే వాళ్ళు ఉంటారు, రహస్యంగా చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది మనసులో కూడా చేసే వాళ్ళు కూడా ఉంటారు అన్నమాట. కాబట్టి ఏ విధమైనా సరే ఏ భేదం లేదు, అందరూ పాపం చేస్తున్నారని దేవుడు అంటున్నాడు అనమాట.
యేసు ప్రభువులు నమ్మకం
కాబట్టి ఆ పాపం వలన ఏమవుతుందంటే
అదే చెప్తాను.
మా స్వాముల్లోకి వస్తారు అన్ని
నేను ప్రభుని నమ్ముకోకుందుకు మద్దిలేటి స్వామిని కొలుస్తుంటేనమ్మా. తెలుసా మద్దిలేటి స్వామి అంటే? ఆయన నమ్ముకొని కొలుస్తుంటే.
మా
అయితే నేనేం తెలుసుకునేదంటే ఊరికి ఒక దేవుడు, ఇంటికి ఒక దేవుడు, గ్రామానికి ఒక దేవుడు, మండలానికి ఒక దేవుడు, జిల్లాకు ఒక దేవుడు అనుకుంటాము. అట్లా కాదనమాట. దేవుడు అంటే అందరికి ఒకడే, ఎవరైనా ఆయన తెలుసుకోవాలి. ప్రపంచమంతా ఒకటే దేవుడు, ఆ దేవుడు ఎవరైనా తెలుసుకోవాలి.
అంతా ఒకటే. ఈ యేసు ప్రభు అన్నా దేవుడు ఆయన, శివుడన్నా ఒకటే, అంతా.
ఇప్పుడు మలలమ్మ ఎల్లమ్మ ఉంటుంది, కొన్ని చిన్న చిన్న దేవతలు ఉంటారు, వాళ్ళు వీటి ఊరికి మాత్రమే పరిమితం ఉంటారు అనమ్మ. ఇప్పుడు ప్రపంచమంతా వరల్డ్ వైడ్గా చూడంటున్నా, ఎవరైనా తెలుసుకో. ఈ రోజున అనేక మంది ప్రభుని నమ్ముకుంటున్నారు, ప్రభుని తెలుసుకున్నారంటే ఆయనలో ప్రేమ ఉంది, ఆయనలో సత్యం ఉంది, ఆయనలో జీవం ఉందన్నమాట.
ఎవరెవరు ఇష్టము వాళ్ళు.
కాబట్టి నేను కూడా నా యొక్క చెడు జీవితాన్ని మార్చుకున్నా. ప్రభుని నమ్ముకోకుండా త్రాగేవాడిని, తిరిగేవాడిని, అనేక చెడ్డ అలవాట్లు ఉండే. దేవుడు నన్ను నా కులాన్ని మతాన్ని మార్చలే.
యాడోలే నాయనా మార్చినాడు, నువ్వు నమ్ముకున్నావు.
నేను మార్చబడినా, బ్రదర్ మార్చబడినాడు.
ఇప్పుడు ఇప్పుడు శివుడు, ఆంజనేయ స్వామి అందరూ ఒకటే అంటున్నారు.
ఎంతోమంది
ఓకే, అవి నిజమైనవి కాదు. ఓకే, మనుషులు అవి తయారు చేసినబడినవి, మనం సృష్టించుకున్నాం. ఓకేనా? కానీ మనం ఏం చేస్తున్నాం అంటే ఇది యాపక్క చెట్టు కానొస్తే దాన్ని పూజించడం, బొట్లు పెట్టడం అని చేస్తున్నాం. ఒక రాయి కానొస్తే రాయి పూజించడం చేస్తున్నాం. కానీ కళ్ళున్నా చూడవు, ముక్కులున్నా వాసన చూడవు, కళ్ళున్నా చూడవు, ఓకే, చేతులున్నా చెయ్యవు, చెవులున్నా కూడా వినం, వింటాయా?
చెవులున్నా వినవు.
కానీ మనం పోయి చేసాను ఆడ పెడుతున్నాం, తింటున్నాయా? ఆడ పెట్టే బదులు ఒక ఎంతమంది కోట్ల లక్షల మంది పేదవాళ్ళు ఉన్నారు, ఆహారం లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, తిండి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు.
అవన్నీ పెట్టినా మన పుణ్యమే
వాళ్ళు పెట్టినా దేవుడు ఏమన్నాడు? వాళ్ళు పెడితే నాకు ఇచ్చినట్లే, నాకు పెట్టినట్లే అన్నాడే లే.
అంతే.
మనం ఏం చేస్తున్నాం? పోయి మనమంతకు మనం చేసుకుని ఆడే పెడుతున్నాం. దానివల్ల ఏం ప్రయోజనం ఉంది?
అరే నిజమే, ఆ మాట ఆడ పెడతామనుకో, కాకి కానీ గద్ద కానీ ఇట్లా జీవజంతులన్నీ తింటాయి, అది పుణ్యమే కదా.
అట్లా.
ఆ దేవుడేమో తినుడు, కాకి గద్ద
కాదు పెద్దమ్మ,
యాడ తినదు.
కుక్క ఇట్లా అవన్నీ తిన్నా మనకి పుణ్యమే కదా,
కాదు పెద్దమ్మ, ఇప్పుడు విజయవాడలో
ప్రజలకు సేవ
సేవ్
వరదలు వచ్చినాయి.
చేసినా దేవుని సేవ చేసినట్లే.
చేసినట్లే కదా.
పెద్దమ్మ, విజయవాడలో వరదలు వచ్చాయి, ఎంతో మంది ఎంతో ఆస్తి నష్టం వచ్చింది, ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు చేస్తారు వినాయకుడికి కొన్ని వేలు వేలు పెట్టి తెస్తారు. అంటే దానికి చేసే బదులు కొంచెం 10 మందికి అన్నం పెడితే కొంచెం మంచి చేస్తే మేలు అని చెప్తున్నాడు బ్రదరు. అంటే నువ్వు నీ దేవుని తప్పనడం లేదు, కాకపోతే అదేదో మంచి.
పెట్టచ్చు, తప్పేమో లేదు, ఎవరైనా పెట్టచ్చు.
నాయనా పుణ్యం వస్తాదిలే.
మా దేవుడు ఏం చెప్పినాడంటే, ఈ పెద్దమ్మ,
పెట్టుతే
ప్రజలకి సేవ చేస్తే పుణ్యమే.
ఆ,
మా దేవుడు ఏమంటున్నాడు, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టండి,
మొత్తం అంటారు, అంత బట్టలు ఇమ్మని బియ్యం ఇమ్మని
వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వండి,
ఉమ్,
అంటారు, పెడతానే ఉంటాము.
నీళ్లు దప్పుకుంటే
పెడతాం పెడతాం,
ఎవరెవరు చేతనైంది ఇస్తారు.
నీళ్లు దప్పు ఇవ్వండి. అది దేవుని ప్రేమ అన్నమాట.
అన్నీ ఇస్తాము. ఆ బట్టలు ఇస్తాము, దానం పెట్టమని బియ్యం అన్నీ ఇస్తారు, అన్నీ పెడతాం.
ఇప్పుడు ఎంతోమంది స్కూల్లో కాలేజీలు చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళంతా కూడా యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు. వాళ్ళందరూ వాళ్ళ ఆస్తులు అమ్ముకొని వచ్చి ఇక్కడ స్కూళ్ళు, హాస్పిటల్స్లు, కాలేజీలు కట్టి దేవుని ప్రేమను ప్రకటించినారనమాట. ఈ రోజున అనేక మంది వైద్యము, విద్య, అందుతుందంటే దానికి కారణం ఏంటంటే దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వాళ్ళు మంచి మార్గంలో ఉండాలి, నేను బాగుండాలి, మా సమాజం బాగుండాలని వాళ్ళు ఎన్నో మంచి పనులు చేసినారు అనమాట. మీరు ఏమనుకుంటున్నారంటే ఏంటంటే యేసుప్రభు అంటే ఇదేదో మతము, మా దేవుని కొలిచారు, వీళ్ళ దేవుని కొలిచారు అనుకుంటారు.
ఎవరు దేవుని వాళ్ళు కొలుచుకుంటుంటారులే అంతే.
అంతేలే నాయనా,
ఎవరు దేవుని వాళ్ళు
కానీ
నీట్గా
కొలుచుకుంటుంటారు.
ఇప్పుడు మనము పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి బాగా అవుతుంది, ఆ డాక్టర్ దగ్గర మంచి చూస్తాడని చెప్తారు.
ఉండేది
మంచి మాటను చెడ్డ మాటనది మంచి మాటనే.
మంచి మాట.
అలాగే దేవుని దగ్గర రండమ్మా, ఈయన కాటుకొస్తే నీకు సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, నీ జీవితం మార్చబడుతుంది. మేము తెలుసుకున్న సత్యాన్ని మీరు తెలుసుకుంటారు, మేము తెలుసుకున్న మార్గాన్ని మీరు తెలుసుకుంటారు. మా జీవితాన్ని మార్చిన దేవుడు మీ జీవితాన్ని కూడా మారుస్తాడని ప్రకటిస్తున్నాం అనమాట.
మీరు చెప్పేది చెప్పండి అప్ప, వాళ్ళ ఇష్టము అంతే, వాళ్ళ ఇష్టము, వాళ్ళకి
అట్లా అంతే పెద్దమ్మ. కాబట్టి దేవుని ప్రేమను మీరు తెలుసుకోండి, సరేనా? ఇచ్చిన పత్రికలు చదివి దేవుని మాటలు
చదువుతాము.
చదువుతాం, మాకు తెలిసిన చదువుతాం,
తెలుసుకోండి అంతే. మిమ్మల్ని ఇబ్బంది ఏం పెట్టాం,
లేదు లేదు,
ఇబ్బంది.
ఆలోచించండి అమ్మా అని చెప్తున్నాం అంతే.
చదువుతాం చదువుతాం.
అట్లా అంతమించి ఏరేది ఏం లేదు పెద్దమ్మ.
సాములు వచ్చినా మేము వసూలు ఇస్తాం అయ్యా.
భోంచేయండి అయినా వచ్చినారు, భోంచేయండి.
వద్దులే పెద్దమ్మ. అటువంటి వ్యక్తి ఆయన మన కొరకు రక్తం కార్చాడు, ఆయన మన కొరకు చనిపోయాడు, తిరిగి మూడవ దినమున లేచాడు. ఈ లోకంలో పాపాన్ని మరణాన్ని జయించినటువంటి ఒకే ఒక వ్యక్తి యేసు ప్రభు వారు. అందరూ మట్టిలో కలిసిపోయినారు, కాలగర్భంలో మునిగిపోయారు. కానీ యేసు ప్రభు మాత్రం నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్నాడు. ఆయన యుగ యుగములు నేను సజీవుడనై ఉన్నాను అంటున్నాడు. అంటే ఆయన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఆయన ఉన్నాడు. ఇప్పుడు మనతో పాటు ఉంటాడు, మనకు సహాయం చేస్తాడు, తన మార్గంలో నడిపిస్తాడు అన్నమాట. ఎందుకంటే ఆయన ఈ లోకంలో పాపాన్ని జయించాడు అన్నమాట, మరణాన్ని జయించాడు, సాతాన్ని ఓడించాడు. మనం కూడా విశ్వాసం ఉంచి ఆయన మార్గంలో నడిస్తే పాపాన్ని జయించే శక్తిని ఇస్తాడు, మరణాన్ని జయించే శక్తిని ఇస్తాడు, సాతాన్ని కూడా ఓడించడానికి సహాయం చేస్తాడు అనమాట. ఎందుకంటే చనిపోతే మన ఆత్మకు రక్షణ సంపాదించుకోవాలి పెద్దయినా. శరీరం ఏమవుతుంది? మట్టిలో నుంచి వచ్చింది, మరలా ఏమవుతుంది? మట్టిలో కలిసిపోతుంది అనమాట. మనలో ఉన్న ఆత్మ అలా కాదు, దేవుని దగ్గర నుంచి వచ్చింది. మరలా దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఏం చేయాలి? మన ఆత్మను శుద్ధి చేసుకోవాలి. నీ ఇంటికి ఎవరైనా బంధువులు చుట్టాలు వచ్చినారనుకో, ఒక రాజకీయ నాయకుడు వచ్చినారనుకో, ఏం చేస్తావు? ఇల్లు శుభ్రంగా చేసుకుంటావు లేదా?
కడుక్కుంటారు.
అట్లానే మనం కూడా దేవుడు మన హృదయంలోనికి రావాలి, మనం దేవునితో నివాసం చేయాలంటే పాపం అనేది మన హృదయానికి అంటుకుంది, పాపం అనే మురికి మనకి చిట్టింది. ఆ పాపం అనే మురికిని తీసేసుకోవాలి, కడిగేసుకోవాలంటే యేసు రక్తం చేత కడగబడాలి, యేసు రక్తం చేత శుద్ధి చేయాలి. ఆయన నా కోసం ప్రాణం పెట్టాడు, ఆయన నా కొరకు రక్తం కార్చాడని విశ్వాసం ఉంచి మనం దేవా నేను పాపిని తండ్రి అని ఒప్పుకున్నాం అనుకో, క్షమించి వేస్తాడు. క్షమించేసి మన శరీరం మట్టిలో కలిసిపోతుంది, కానీ మనలో ఉన్న ఆత్మ
కాదు, ఆ పిల్లోడు ఈతట్ట మాలల పిల్లోడు రాము యేసు దండి దిగినాడు కదా.
ఏమో ఎవరో మాకు తెలియదు కానీ మనలో ఉన్న ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుని దగ్గరికి వెళ్ళాలి.
యేసు
అక్కడ సంతోషం ఉండాలి, సమాధానంగా ఉండాలి. మనిషికి ఉండేది ఒకే ఒక జన్మనే, మానవ జన్మ. మరణించిన తర్వాత మన ఆత్మ పరలోకమా నరకమా? ఆ పరలోకాన్ని చేరాలంటే, ఆ మోక్షం చేరుకోవాలంటే ఒకే ఒక మార్గం యేసు. ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన మీద నమ్మకం ఉంచాలి. దేవా నువ్వే నిజమైన దేవుడవు, నువ్వు నా కోసం ప్రాణం పెట్టవు, నా పాపాలన్నీ సిలువలో కాల్చిన రక్తం చేత నన్ను కడుగుము తండ్రి అంటే శుద్ధి చేస్తాడు. తర్వాత మనం చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకొని దేవుని మార్గంలో నడవాలన్నమాట. కాబట్టి ఈ ఊర్లో చర్చి ఉంది కదా పెద్ద,
లేదు
లేకుంటే ఇక్కడ అడ్రస్ ఉంది చర్చి, ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఉంది.
అనంతపురం పోతుంటాం. ఊర్లో యాలేదు.